హాయ్ అండి. చిన్నప్పుడు అమ్మ సంవత్సరానికి ఒకసారి కొత్త dress, nail polish, clips, rubber bands, బొట్టు బిళ్ళలు ఇలాంటివన్నీ గుడివాడ వెళ్ళి తీసుకొచ్చేవారు. అవి వచ్చినన్ని రోజులు ఉన్నన్ని రోజులే, ఆ తర్వాత మళ్ళీ ఏమి ఉండవు. మళ్ళీ సంవత్సరానికి వాళ్ళు వెళ్ళినప్పుడు తీసుకొస్తారు అంతే. అయినా నేను కూడా అడిగేదాన్ని కాదు ఇవి కావాలి అవి కావాలని. తనే తన ఐడియాకి తీసుకొచ్చేది. ఆ బర్త్డేకి చక్కగా అన్నీ పెట్టి సెలబ్రేట్ చేసుకోవడం. అంటే చిన్నగా పాయసం వండేది, మహా స్కూల్కి వెళ్ళే టైంలో చాక్లెట్స్ పంచిపెట్టుకోవడం అంతే అప్పటి రోజుల్లో. అంటే నేను సెవెంటీ ఎయిట్ నా డేట్ ఆఫ్ బర్త్. అయితే అప్పుడు సెవెంటీన్ ఇయర్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అప్పుడు అమ్మ రెగ్యులర్గా ఇదే ప్రతి సంవత్సరం ఇలాగే చేసేది. ఆ తర్వాత నేను బయటకు వచ్చేసాను హైదరాబాద్ జాబ్ చేస్తూ. అలాగే ట్వంటీ ఇయర్స్కి పెళ్ళి అయిపోయింది. తర్వాత ఇవన్నీ మర్చిపోయాను, ఒక రకంగా గుర్తులేవు. అయితే ఇవన్నీ ఇవేమన్నా పెద్ద కాస్ట్లీనా వాడకూడనివా అంటే కొనుక్కోవచ్చు, బట్ నేను ఇవన్నీ ఇంపార్టెంట్ అని అనుకునేదాన్ని కాదు. చక్కగా ఊరు నుంచి వచ్చినప్పుడల్లా అమ్మ గోరింతాకు తెచ్చేది, శుభ్రంగా గోరింతాకు పెట్టుకునేదాన్ని. అవి సంవత్సరం అయినా పోదు కదా, అట్లా దాన్ని మర్చిపోయాను, నాకు గుర్తు కూడా లేదు. నాకెందుకో మొన్న ఈ మధ్య మాత్రం నెయిల్ పాలిష్ గుర్తొచ్చింది. నేను మా హస్బెండ్ని అడిగాను. అయితే నాకు చక్కగా సర్ప్రైజ్గా ఉమెన్స్ డేకి గిఫ్ట్ చేశారనమాట ఈ మూడు. అది పెట్టుకోవడానికి కూడా ఇన్ని రోజులు టైం పట్టింది. అంటే నా మీద నాకు శ్రద్ధ అంత అనమాట. అప్పుడు అమ్మ శ్రద్ధ చూపించింది, ఇప్పుడైతే తన్ను అడిగి తెప్పించుకున్నాను. ఇవన్నీ ఇప్పట్లో కామన్, ఈజీగా వచ్చేస్తాయి చాలా. నాకైతే ఇవన్నీ ఈజీ కాదు. మనం కష్టపడి పైకి రావాలి అనే క్రమంలో వీటన్నిటినీ వదిలేసాను. లగ్జరీని వదిలేసి నార్మల్ లైఫ్ని లీడ్ చేయడం మొదలుపెట్టినప్పుడు మనం కొంచెం సెటిల్ అవుతాం. అందులో ఇప్పట్లాగా పేరెంట్స్ అన్నీ కొనేసి సెటిల్ చేసేసినాక పెళ్ళిళ్ళు కావు అప్పటి రోజులు. అన్నీ మన చేతులతో మనం చేసుకోవడం, ప్రతి రూపాయిని మన చేతులతో మనం సంపాదించుకోవటం. ఈ క్రమంలో ఇవన్నిటినీ మర్చిపోయి చాలా రోజులైపోయింది. ఇప్పుడు వేసుకుంటుంటే హ్యాపీనెస్ చాలా ఎక్కువ అనిపించింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత దొరికితేనే కదా ఏదైనా ఆనందం. అందుకే అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. ఏదైనా ఓర్పుతో ఓర్చుకుని వేసుకునే దానికి ఆనందం వేరుంటుంది. అందుకనే ఏ కష్టం వచ్చినా కూడా మనం నిలబడగలిగి ఆ కష్టాల నుంచి బయటికి రాగలిగే వాళ్ళం. ఇప్పటి పిల్లల్లో ఆ కష్టాలు అవి భరించే శక్తి చాలా తక్కువగా ఉంది. అది మనమే పేరెంట్స్మే చేసే తప్పు. ప్రతిదీ వాళ్ళకి నచ్చినట్టే మనం బ్రతుకుతున్నాం, ప్రతిదీ వాళ్ళకి నచ్చినట్టే మనం ఇస్తున్నాం, ప్రతిదీ వాళ్ళే. అలా కాకుండా వాళ్ళకేం కావాలో వాళ్ళే సంపాదించుకోవడం, వాళ్ళే చేసుకోవడం. అలా అయితే వాళ్ళకు కూడా ప్రతిదీ హ్యాపీగా అనిపిస్తుంది, కష్టం కూడా హ్యాపీగానే అనిపిస్తుంది. బట్ మనం ఆ పని అయితే చేయం కదా. సో ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు ఎన్ని రోజుల తర్వాత అయినా సరే చాలా సంతోషంగా ఉంటాయి. నా చుట్టూ ఉన్న వాళ్ళు వేసుకుంటూ ఉన్నా నా మనసు ఎప్పుడూ అక్కడికి వెళ్ళేది కాదు. గోరింటాకు పెట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేదాన్ని. మనకు ఒక టైం వస్తుంది, ఆ టైంలో కావాలి అనిపించినప్పుడు వేసుకోవడంలో తప్పు లేదు. ఇవన్నీ మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు. ఈయనేనండి గిఫ్ట్ చేసింది.